అందరికీ నమస్కారం. ఈరోజు నాటుకోడి కోడిగుడ్డు పులుసు చూపిస్తున్నాను, చూడండి. కావాల్సిన పదార్థాలు: ధనియాల పొడి, గరం మసాలా, పల్లీలు, కారం, ఉప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు, మెంతులు, నాటు కోడిగుడ్లు, ఉడకబెట్టుకున్న నాటుకోడి గుడ్లు, ఉల్లిపాయ, చింతపండు, కొత్తిమీర, పుదీనా, ఇవన్నీ కావాల్సిన పదార్థాలు. ఉల్లిపాయ కట్ చేసి వేయించుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద ఒక బౌల్ పెట్టుకొని మెంతులు జోరగా వేయించుకోవాలి. మంచి రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, లేకపోతే షేడ్ వస్తాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయించుకుందాము. ఒక టీ స్పూన్ నూనె వేసుకొని వేయించుకోవాలి. బాగా ఇట్లా వేయించుకుంటే పచ్చివాసన కూడా రావు. చూడండి, ఇలా వేయించుకున్నాము. ఇప్పుడు ఇవి పేస్ట్ చేసుకుందాం మిక్సీలో వేసి. పుదీనా వేసుకొని ఇందులోనే వేయించుకుంటే బాగుంటుంది. వేయించి పెట్టుకున్న మెంతులు, వేయించి పెట్టుకున్న పల్లీలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవి పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకుందాం. అదే మిక్సీ జార్లోకి ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాం. కారం, ఉప్పు, పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా పేస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు ఒక బాండి పెట్టి నూనె వేసుకొని చేసుకుందాం. ఇది నూనె బాండే, అందుకే అదే పెట్టుకున్నాను. నూనె సరిపోయినంత నూనె. ఇప్పుడు ఆవాలు వేసుకుందాము, జీలకర్ర, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్, కొద్దిగా బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం, ఉల్లిపాయ పేస్ట్ వేసిన కదా, ఆ మిక్సీ జారు కొన్ని నీళ్ళు వేసి ఇలా తీసుకున్నాను. కొబ్బరి, పల్లీలు ఆ పేస్ట్ ఇది. ఒక స్పూను ధనియాల పొడి, గరం మసాలా హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాను. కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం మంచిగా. ఇప్పుడు గుడ్లు ఉడికించి పెట్టుకున్న గుడ్లు ఇవి. ఇప్పుడు ఇది చెక్క తీసుకుందాం, పొట్టు. ఉల్లికారం పులుసు ఉడుకుతుంది. పులుసు ఉడికేలోపు మనం ఇవి తీసుకోవాలి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటుంది. నా వీడియోలు ఇంకా షార్ట్ వీడియోలు కూడా చేస్తున్నా, ముగ్గులు, గుడి అన్నీ చూపిస్తున్నాను. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. దీంతో ఇలా కుచ్చుకుంటే ఇందులో పులుసు వెళ్తుంది, బాగుంటుంది. చూడండి, నూనె అంతా పైకి తేలింది. ఇప్పుడు మనం గుడ్లు వేసుకుందాం. నేనైతే 15 గుడ్లు ఉడకబెట్టానండి. చాలా బాగుంటాయి గుడ్లు, అందుకే చూడండి ఇలా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. నేను ఛానల్ కొత్తగా పెట్టిన. ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇలా కలుపుతూ మధ్య మధ్యలో 2 సార్లు ఒక 3-4 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే అడుగంటే అవకాశం ఉంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. చూడండి, ఇలా నూనె ఆయిల్ అంతా మీదకి వచ్చేసింది. ఇప్పుడు దించేసుకుందాం. స్టవ్ బంద్ చేసి ఒక బౌల్లో తీసి పెట్టుకుందాము.